అయితే నా వయస్సు పన్నెండేళ్ళ వయసులో, నాకు ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు, పన్నెండేళ్ళ వయస్సులో మా అమ్మ నాన్న వ్యవసాయం చేసేటప్పుడు అక్కుళ్ళు, బసంగిలు, చిట్టుముత్యాలు, గోదావరి ఉసుకే, పర్పుల్ రైస్ ఇటువంటి రకాలు వాళ్ళు పండించేవాళ్ళు. అప్పుడు కెమికల్ ఏం రాలే అరవాకు. కెమికల్ రాకుండా ఏం చేసేవాళ్ళు, ఇటువంటి చెట్ల గుట్టలకు వెళ్ళి ఆకులు బండ్ల మీద నరకొచ్చి బురదలో తొక్కి నాటేసేవాళ్ళం. దిగుబడి మామూలుగా వెళ్తుంది. ఇప్పుడు నలభై యాభై బస్తాలు వెళ్తే అప్పుడు ఒక ఇరవై ఇరవై రెండు బస్తాలు వెళ్తుండే. అవి ఎప్పటికి మేము అవే నిల్వ ఉంచుకుంటుంటిమి. మా మార్కెట్ పోయేది లేదు, కొనుక్కొచ్చుకునే అవసరం లేదు. అవి ఎప్పటికి జర్మినేషన్ వస్తూనే ఉంటాయి, రెండేళ్ళకి ఒకసారి మార్చుకుంటూ పోతే. ఆ రకంగా పండించుకొని అక్కడనే దగ్గరలో రైస్ మిల్లులో ముడి బియ్యంలో ఓపించుకొని తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏమైందంటే మన పంతొమ్మిది వందల అరవై ఐదులో భారతదేశంలో జనాభా ఎక్కువ పెరిగిపోతుందని ప్రభుత్వం ఆలోచించి ఈ పాతకాల వంగడాలు పండిస్తే అందరికీ బియ్యం అందియలేకపోతాం కడుపు కూరకని సైంటిస్టులను పెట్టి, ప్రతి జిల్లాలో సైంటిస్టులను పెట్టి, రాష్ట్రంలో సైంటిస్టులను పెట్టి ఈ పాతకాల వంగడం రెండు వంగడాలు తీసుకొచ్చి ఒక పువ్వును దులిపేసి ఈ పువ్వుని ఇటు దులిపేస్తే పొట్టి రకం వంగడం వస్తుంది. ఆ పొట్టి రకం వంగడాన్ని కెమికల్ బాగా చల్లితే బాగా ఇంతప్పుడు గోలొచ్చి దిగుబడి బాగా వస్తుంది. ఆ రకంగా ఎన్నో రకాల వంగడాలు కనిపెట్టిండ్రు. ఆ వంగడాలతో ఇప్పుడు భారతదేశంలో అందరికి సరిపోయే బియ్యం సరిపోతున్నాయి. ఈ దేశీ వంగడాలతో వాడితే సరిపోవని ఈ ఉద్దేశంతో ఈ క్రాసింగ్ చేసి ఇంప్రూవ్ రకాలు తీసిర్రు. ఇంప్రూవ్ రకాలు తీస్తే నాటు రకాలంత బలం ఉండలేదు, అంతగానో పోషకాలు ఉండయి. కెమికల్ చల్లుతాం కాబట్టి ఈజీగా వండుతుంది, దానిలో పోషకాలు ఉండయి. అయితే ఇప్పుడేమైంది, ఇంకా ఎక్కువ తీయాలి. చైనాలో ఏమో ఎకరానికి డెబ్బై ఎనభై బస్తాలు తీస్తారు. అట్లా మనం ఎందుకు తీయకూడదని ఇంకా కొత్త కొత్త వంగడాలు కనిపెడుతూ ఇప్పుడు హైబ్రిడ్ రకాలు తీసిర్రు. హైబ్రిడ్ రకాలు ఎకరానికి ఇప్పుడు మేము వేసే ఇంప్రూవ్ రకాలు ఎకరానికి ఇరవై కిలోలు విత్తనాలు పోస్తే ఇప్పుడు హైబ్రిడ్ రకాలు ఆరు కిలోలు సరిపోతాయి. ఒక్కొక్కటే కర్ర వేయాల. దాన్ని పండిస్తే అరవై నుంచి డెబ్బై బస్తాలు, డెబ్బై కిలోల వదని బస్తాలు అటు వెళ్తున్నాయి. కానీ భారతదేశంలో తినడానికి మస్తు బియ్యం ఉన్నాయి, కానీ పోషకాలు ఉండలేవు, ఆరోగ్యాలు వీక్ అవుతున్నాయి, హాస్పిటల్ పాలవుతున్నారు, క్యాన్సర్లు, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇవన్నీ బీమాలు వస్తున్నాయి. దేని వలన? ఈ హైబ్రిడ్ విత్తనాలు తినడం వలన, కెమికల్ చల్లడం వలన, మీ పైనుంచి పురుగు మందులు కొట్టడం వలన. మరి పైనుంచి పురుగు మందులు ఎందుకు ఎందుకు కొట్టవలసి వస్తుందంటే కెమికల్తో పండిస్తున్నాం కాబట్టి ఆ ప్రకృతిలో వనాలు తీసుకోదు. హాయిగా నాకు ఏసీలో ఉన్న నాకేం చెమట పోతుంది, నేను నాకేం ఎండలు కష్టపడవసరం లేదంటే ఎట్లా ఉంటుందో ఈ వంగడాలు కూడా అంతే హాయిగా మనం రసాయనికలు పండితే పండుతుంది, రోగం వస్తే పైనుంచి పై పడక పురుగులు కొడుతున్నాం, పురుగు మందులు కొడుతున్నాం. దాని వలన పండిన పంటల కూరగాయలు కానీ, పాలకూరలు కానీ, బియ్యంలు కానీ పండ పండిన పంటల ఈ ఈ రసాయనిక పురుగు మందుల అవశేషాలు నిలువ ఉంటున్నాయి. దాని వలన అవి తినడం వలన మనకు ఆరోగ్యం నశించిపోతుంది. ఇప్పుడు రామ్దేవ్ బాబా గారు ఏమంటారంటే మన భా భారతదేశంలో ప్రతి మనిషి రోజుకు ఏడు గ్రాముల విషం తింటున్నాడు అన్నిట్లలో కలిపి అని చెప్తున్నాడు. ఈ విధంగా తింటేనే ఆరోగ్యాలు వీక్ అవుతున్నాయండి. అయితే మన భారతదేశంలో ఇంతకు మొదలు నేను చెప్పినట్టు నలభై యాభై ఏళ్ళ కింద యాభై వేల రకాలు ఉండే. అయితే ఈ హైబ్రిడ్ వచ్చిన నుంచి అందరూ మేము కూడా అక్కులు బసంగిలు మర్చిపోయినా మాకు ఇప్పుడు దొరకలేవు. అలా అందరిగా బంద్ చేసేసిండ్రు అవి.
అయితే నాకన్నా ఎక్కువ మంచి రైతులు భారతదేశంలో ఉన్నారు. వాళ్ళు ఏం చేసిండ్రు, ముందు చూపు ఉందా ఎట్లనో కానీ వాళ్ళు కాపాడి ఉంచారు. ఇప్పటికీ భారతదేశంలో పదివేల రకాలు నాటు రకాలు ఉన్నాయి. మరి అటువంటి ఎట్లా దొరకాలా? ఇటువంటి విత్తనం మేళ పెట్టినప్పుడు అక్కడికి ఆ రైతులు ఇప్పుడు తెప్పించి అక్కడ విత్తనాలు యాభై యాభై గ్రాములు ఇరవై ఇరవై గ్రాములు అమ్ముతారు. అట్లా నేను భారతదేశం అంతా కిసాన్ మేళలు తిరుగుతూ అట్లా ఇరవై గ్రాములు యాభై గ్రాములు వాళ్ళ దగ్గర కొంటూ ఇప్పుడు వంద ఇరవై ఐదు రకాల నాటు రకాలు పండిస్తున్నాను. నేను పండించి ఇగో విత్తనాలు కానీ ఆ పై రూపాయలకు ఆశపడకుండా మంచి ఆహారం తింటే నేను ఆరోగ్యంగా ఉంటా, ఈ విత్తనాలు అందరికీ అందిస్తే అందరు కూడా ఆరోగ్యంగా ఉంటారు ఉద్దేశంతో కష్టపడి ఒక వంద ఇరవై రకాలు పండిస్తూ ఇప్పటికీ నూట తొమ్మిది తొమ్మిది రాష్ట్రాలకు వెయ్యిల మందికి విత్తనాలు ఇస్తున్నా. వాళ్ళ విత్తనాలు, వాళ్ళ డైరీ, వాళ్ళ గ్రామం అంతా రాసి ఉంచుకుంటున్నాను. అంటే నేను చూసుకొని సంతోషపడడానికి. ఇప్పటికి పదివేల రకాలు ఉన్నాయి. మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయంటే ఒరిస్సా రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయి. భారతదేశంలో ఒరిస్సా రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయి. ఏ రాష్ట్రంలో హాస్పిటల్ తక్కువ ఉన్నాయంటే ఒరిస్సా రాష్ట్రంలో హాస్పిటల్ తక్కువ ఉన్నాయి. మరి అక్కడ ఆరోగ్యంగా ఎందుకు ఉంటున్నారంటే వాళ్ళు ఇటువంటి దేశీయ వాళ్ళ రకాలు ఎక్కువ పండించుకుంటున్నారు, కుండల్లో వంట చేసుకొని తింటున్నారు. మెయిన్ అంటే మన అల్యూమినియం భవన్లో కుక్కర్లో వంట చేసుకుంటే వంద శాతం ఉన్న పోషకాలు ఏడు నుంచి పదమూడు శాతమే బతుకుంటాయి, మిగతా అన్ని చంపేస్తున్నాం. మరి ఆ ఒరిస్సా అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కుండల్లో వంట చేసుకుంటే వందకు వంద శాతం పోషకాలు ఉంటాయి మేడం. అటువంటి ఆహారం తిని ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళని చూసి నేను నేర్చుకొని రాజీవ్ దీక్షిత్ గారి పుస్తకాలు చదివి వాళ్ళ సీడీలని నేను కూడా మా ఇంట్లో రైస్ మిల్లకు పోయి నాకు వైట్ బియ్యం పోయొద్దు, తౌడు మాకే ఉండాలంటే మేము అట్లా పోయమని చెప్తున్నారు రైస్ మిల్ వాళ్ళు. ఎలాగా మేము తౌడు ముడి బియ్యం తినాలంటే మా మీకు తౌడుకి ఎన్ని రూపాయలు వస్తాయి ఒక క్వింటాల్ వడ్లు వస్తే, అంతకన్నా మీరు ఒక యాభై రూపాయలు ఎక్కువ తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు నేను వాళ్ళకు రైస్ మిల్ వాళ్ళకి ఇచ్చి పూర్తిగా తౌడు మనకే ముడి బియ్యం రూపాయలు మనకి ఇస్తున్నారు. దాన్ని ఒక నాలుగైదు గంటలు నానబెట్టాల. ఇంకా ఎర్ర బియ్యం నల్ల బియ్యం అయితే పన్నెండు గంటలు నానబెట్టాల, పొద్దుకి నానబెట్టి పొద్దుగల వంట చేసుకోవాలి. ఈ మామూలు రకాలు అయితేనేమో ఒక నాలుగు గంటలు నానబెడితే సరిపోతుంది. అటువంటి పొద్దుకి నాలుగు గంటల ముందు నానబెట్టి ఆ బియ్యంను కడిగేసి మళ్ళీ ఒక గ్లాసు బియ్యం మూడు గ్లాసుల మూడు గ్లాసుల నీళ్ళు పోసి కుండల్లో వంట చేసుకుని తింటూ ఉంటే నాకు యాభై ఏళ్ళ వయసులో ఇంత పుట్ట ఇంత దొడ్డు గోళీల మీద బతికి మా పిల్లల్ని చదివించిన, గోళీలు తినుకుంటూనే వ్యవసాయం చేసిన. మరి ఈ ఆహారం తిన్న సంధి ఫస్ట్ నవారా కర్ణాటక రైతులు ఇచ్చిండ్రు. నవారా తిన్న సంధి ఒక పది నెలల్లో నాకు మార్పు వచ్చేసింది. ఒళ్ళు నొప్పులన్నీ ఊగినాయి, బరువు తగ్గిపోతున్నా. ఇంత ఒక్క ఒక్క నవార బియ్యం తింటే ఇంత ఆహారం దాగి ఉందా, ఇంత ఔషధం ఆరోగ్యం దాగి ఉందా, మరి ఇటువంటి రకాల భారతదేశం ఎందుకు సేకరించద్దు అని ఇష్టంతో తిరుగుతూ సేకరిస్తూ అట్లా ఇప్పుడు చెప్పినట్టు నూట ఇరవై రకాలు పండిస్తూ ఎందరో రైతులకు ఇస్తున్నా. ఈ నూట ఇరవై రకాలల్లో నా దగ్గర ఎలా ఉన్నాయంటే కొన్ని రోజులు నారు పోసిన తర్వాత వంద రోజులనే కోత కోతకొస్తాయి, దిగుబడి మాత్రం బాగా తక్కువ వెళ్తాయి, కానీ వర్షాధారంగా వండుతాయి. మన నీళ్ళు లేని వాళ్ళు అటువంటి పండించుకొని తినచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. మన ఈ మిల్లెట్స్ ఉంటాయి కదా, చిరుధాన్యాలు, చిరుధాన్యాలు ఎట్లా వండుతాయి, అలుకుతూనే వండుతాయి. మరి అవి వాటికి మందులు పోయారు, ఏం పోయారు, లోపల నుంచి పోషకాలు తీసుకుంటాయి, వాతావరణం నుంచి పోషకాలు తీసుకుంటాయి. వర్షం పడ్డప్పుడు వర్షంలో నీరు అట్లా నత్రజని ఉంటుంది, అట్లా తీసుకొని నిలదొక్కుంటాయి కాబట్టి రోగం రాదు. వచ్చినా దాన్ని నిలదొక్కుంటాయి కాబట్టి అటు అట్లా వండిన రకాలు తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం. నేను ఇప్పుడు అందరికీ సూచనలు ఇచ్చేది అంటే మిల్లెట్స్ పండించుకోండి, ఈ వంద రోజుల పంట అట్టి లెక్క అలికి పండించుకోండి. లేదు మీకు నీళ్ళు ఉన్నాయి, నీళ్ళతో పండియాలంటే వంద ఇరవై రోజుల కోతకొచ్చే రకాలు నవారా ఉన్నాయి, పర్పుల్ రైస్ ఉన్నాయి, ఇటువంటి రకాలు తీసుకొని పండించుకోండి, ఇటు ఇట్లా తినండి మీరు ఆరోగ్యంగా ఉంటారు అని నా ఉద్దేశం.
విత్తనాలు అయితే చాలామందికి నేను తెలుసు, చిన్ని కృష్ణ అంటే ఆంధ్ర తెలంగాణ అందరికీ. వాళ్ళకి తెలియకపోతే నా నంబర్ ఫోన్లలో ఇంటర్నెట్లో కొట్టి యూట్యూబ్లో కొట్టి తీసుకుని అట్లా నాకు ఫోన్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు వేసిన దగ్గరికి ఇష్టమైన రకాలు తీసుకుపోవచ్చు, లేదా నేను రాసుకునే వీలు కాదంటే కార్గో బస్సులో నేను పంపించగలుగుతున్నా. వరి విత్తనాల వల్ల పర్పుల్ రైసు, చిట్టి ముత్యాలు, గోదావరి ఉసుకే, అక్కుళ్ళు, బొసంగీలు, చిన్న బుడుమ వడ్లు, బుడుమ వడ్లు, చింతలూరి సన్నాలు, సిద్ధ సన్నాలు, సిరి సన్నాలు, దూదేశ్వర్, ఇట్లా రకరకాల పేర్లతో వంద ఇరవై రకాలు ఉన్నాయి. ఈ వంద ఇరవై రకాల్లో ఒక సంవత్సరం అరవై రకాలు, ఒక సంవత్సరం అరవై రకాలు పండిస్తున్నా. ఏంటంటే ఇలా పండిస్తే రైతుకు లాభం లేదు, కష్టమే ఎక్కువ. అసలు ఇన్ని రకాలు పండిస్తే లక్ష రూపాయలు లాస్ రైతు. కానీ అందరిని అట్లా వండిమంటలేను, నాకు పెట్టుబడి పెట్టుకునే స్తోమత ఉంది, నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను కష్టపడి ఈ రకంగా చేసి అందరికి విత్తనాలు అందిస్తున్నా. అందరు రైతులకు ఇచ్చే సూచన ఏంటంటే ఒక్క వెరైటీ మీకు నువ్వు వంద రోజులు కావాలా, వంద ఇరవై ఐదు రోజులు వండేటి కావాలా, వంద ముప్పై ఐదు రోజులు కావాలా, వంద యాభై రోజుల వెరైటీ కావాలా, మీరే మా పొలంలోకి వచ్చి చూసి, చాలామంది రైతులు మా పొలంలోకి వచ్చి చూసి మాకు ఈ ఈ వెరైటీ పనికొస్తుందండి, ఆ వెరైటీ ఇవ్వంటే ఆ అట్లా రకంగా రైతులు తీసుకుపోయి పండించుకుంటున్నారు. మరి పండించుకునే విధానం ఎలా? ఆర్గానిక్ పండియాలంటే ఇప్పుడు అంతా పశువులు లేకుండా అయిపోయినాయి, మరి గుట్టలకు కూడా చెట్లు లేకుండా అయిపోయినాయి. ఎలా పండియాలంటే సుభాష్ పాలేకర్ చెప్పినట్టు జీవామృతం తయారు చేసుకొని పదిహేను రోజులకు ఒకసారి జీవామృతం బకెట్లో ఆరు రోజుల్లో తయారవుతుంది జీవామృతం. బకెట్లో ముంచుకొని యాప కొమ్మలు కట్టగట్టి ఇట్లా చల్లుకుంటూ పోతే బ్రహ్మాండంగా రోగాలు రాదు, మంచి పంట వస్తుంది. ఆ విధంగా జీవామృతం తయారు చేసుకోవచ్చు. ఇంకా ఓపుకుంటే ఘనజీవామృతం తయారు చేసుకుని నాటేసి వేసుకోవచ్చు. ఇంకా ఓపుకుంటే వేప గింజలు ఇప్పుడు ఎండాకాలంలో వేపకాయలు కాస్తాయి, వేప గింజలు సేకరించుకొని మంచిగా కడిగేసుకుని ఎండబెట్టుకుని ఇంట్లో పెట్టుకుంటే ఆ పొలంకు ఇంత అయిన తర్వాత ఏ రోగం రాకుండా ముందే ఒక వంద గ్రాముల వేప గింజలు సన్నం పౌడర్ చేసి గ్రైండర్లో పట్టి ఆ పౌడర్ని ఒక పిలకల మూట కట్టి ఒక బకెట్లలో ఒక రెండు లీటర్ల నీళ్ళు పోసి ఒక కట్టె కట్టి కట్టెకు అది ముళ్ళ కట్టి ఆ నీళ్ళల్లో ఆనేటట్టు వేలాడదీయాలి. అట్లా ముప్పై ఆరు గంటలు వేలాడదీసిన తర్వాత ఆ రసాన్ని విండేసి వచ్చిన ద్రావమును ఒక ఎకరానికి నూట యాభై లీటర్లు లేదా రెండు వందల లీటర్లతో పిచికారీ చేస్తే అసలు ఏ రోగం రాదండి. ఒకవేళ స్టెమ్ బోరస్ రోగం అయితే కూడా ఆ పురుగును ఆ గుడ్లను సేగుడ్లు వేసేస్తుంది. అంటే పురుగు రావది, గుడ్లను సేగుడ్లు వేసేది విత్తన విత్తన సంఖ్య పెరగది. ఈ విధంగా చాలా వేసుకోవచ్చు. ఇప్పటికీ మన భారతదేశంలో అస్సాంలో ఎలా వేస్తున్నారు ప్రకృతి వ్యవసాయం అంటే రెండు రెండు లీటర్ల దేశీ ఆవు పాలు తీసుకొచ్చి కుండలో పోస్తారు, తోడు పెడతారు. కుండలో తోడు పెట్టి వాళ్ళకు రాగి ముక్క పడేయాలి. పదిహేను రోజులు ఒక చల్లటి ప్రాంతంలో మూలకు పెట్టాలి. పదిహేను రోజుల తర్వాత మొత్తం పులిసిపోతుంది అది. పులిసిపోయి ఆ పదిహేను రోజుల నాటికి తీసేసి ఆ మీగడ మీద పురుగులు కూడా పడతాయి. చూడబుద్ధి కాదు మనకు, అట్లా ఉండబుద్ధి కాదు, అంత గలీజ్గా వాసన వస్తుంది. ఆ మీగడ తీసి బయట పడేసి ఒక లీటర్ నుంచి లీటర్ నీళ్ళు నీళ్ళు పోసి చిక్కగా మజ్జిగ తయారు చేయాలి. దాన్ని పంట ఏపుగా లేకపోతే నూట యాభై లీటర్ల నీళ్ళు, పంట ఏపుగా ఉంటే రెండు వందల లీటర్లలో ఆ ఉన్న ద్రావణం పిచికారీ చేస్తే తొమ్మిది నుంచి పది రోజులల్లో యూరియా వెళ్తే ఎలా నల్లగా వస్తుందో ఆ విధంగా ఆ మజ్జిగ పిచికారీ చేస్తే అంత మంచి నత్రజని అందిస్తుంది. తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే కెమికల్ ఇస్తలేం కాబట్టి కష్టపడే వాళ్ళు, జంగల్ ఉండేవాళ్ళు, అడవిలో ఉండేవాళ్ళు బాగా కష్టపడతారు, చెమట తీసేస్తారు, అన్ని రెక్కలు అన్ని అవయవాలు గట్టిగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి రోగాలు రావు, రోగనిరోధక శక్తి బాగుంటుంది.
ఎప్పుడైతే ఆ హాస్పిటల్ మందులు తినుకుంటా ఏ నేను హాయిగా ఉన్నా ఎవరు కష్టపడతారంటే రోగాలు వస్తూనే ఉంటాయి. ఆ రోగం కాక ఇంకో రోగం వస్తూ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్ అయితేనే ఉంటాయి. ఈ పంటలకు కూడా అంతే. కెమికల్తో ఆధారపడి వ్యవసాయం చేస్తే డబ్బుకు రైతుకు డబ్బు ఖర్చు ఎక్కువవుతుంది, ఆదాయం తగ్గిపోతుంది, ఆ తర్వాత రైతుకు ఏం మిగలలేకుండా అయిపోతుంది, ఆరోగ్యం కూడా ఉండలేరు వాళ్ళు. అందుకోసం ఈ విధంగా చేసుకోమని చెప్తున్నాను నేను. రైతు ఎట్లా అయిపోయిందంటే వడ్ల పంటి గడ్డి పెడతానికి కూడా ఓపిక లేకుంటే వడ్ల పంటి గడ్డి పెడుతుంది కదా, గడ్డికి కూడా కెమికల్ తీసుకొచ్చి కొట్టేస్తున్నాడు. ఎనిమిది రోజుల్లో గడ్డి చచ్చిపోతున్నది, క్లియర్ అయిపోతున్నది. మనకు సహాయం చేసే ఎండ్రికాయలు, కుమ్మరి పురుగులు, నట్టలు, వానపాములు, వాన కోగిలలు ఇవన్నీ చచ్చిపోతున్నాయి. వీటికి నిల్వ నీడలేదు కదా, అవి మనకు ఏం నష్టం చేయయి, అవి కుట్టాయి కూడా. మనకు నష్టం చేసే పురుగులను తినుకుంటూ మనకు ఆ నట్టలైతే లోపలికి వెళ్ళి పది పది ఫీట్ల లోపలికి పోయి మట్టి తిని మీదకి వచ్చి మన మొక్కకు ఆ పెండ పెడతాయి. అది చాలా లాభం. ఈ విధంగా ఇప్పుడు రైతు ఆ ఓపిక లేక యూరియా వెళ్తాడు ఇష్టానుసారంగా. సైంటిస్టులు చెప్పిన ప్రకారంగా నత్రజని, భాస్వరం, పొటాష్ ఎకరానికి ఎంది ఎంత అందియాలో వాళ్ళు మీటింగ్లు పెట్టి అందరికి మంచి సలహాలు ఇస్తున్నారు. ఆ విధంగా కొన్ని రోజులు చేసినారు. ఇప్పుడేమైంది, పశువులు లేకుండా అయిపోయినాయి, చెట్ల ఆకులు లేకుండా అయిపోయినాయి. జీలుగా విత్తనాలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, అది కొంతమంది రైతులు వినియోగం చేసుకుంటున్నారు. ఆ విధంగా వేసుకొని ప్రభు సైంటిస్టులు చెప్పిన ప్రకారము కెమికల్తో పండిస్తే పురుగు మందులు కొట్టడం అవకాశం రాదు. ఎప్పుడైతే నత్రజని, భాస్వరం తక్కువ ఇస్తామో పురుగు మందులు పురుగులు రోగాలు రావు. ఒకవేళ రోగాలు రాకుండా గవర్నమెంట్ ఫెరమోన్ ట్రాప్స్ ఇస్తున్నది. ఎకరాన్ని ఆరు బుట్టలు పెడితే మనకు నష్టం చేసే పురుగులు రెక్కల పురుగులు లక్షణాలు పడతాయి. ఆ విధంగా చేసుకోవచ్చు. టైకోగ్రామ గుడ్లు ఇస్తుంది ప్రభుత్వం. ఒక పాకెట్లో ఇరవై వేల గుడ్లు ఉంటాయి. దాన్ని ఆరు తుకుడలు చేసి లేదా ఎనిమిది తుకుడలు చేసి ఒక ఎకరం భూమిలో అరి ఆకు అంగి ఉన్న జాగాల ఆ తుకుడని ఇట్లా పిని కొట్టేయాలి కిందికి. నలభై ఎనిమిది గంటల గుడ్లు పడిగి ఆ స్టెమ్ బోర్కు సంబంధించిన పురుగులను తినేస్తాయి, వేటాడుకుంటూ తినేస్తాయి. వీటికి అవే కావాలా. అట్లా మనల్ని తిని మనల్ని లేకపోతే వేరే వాళ్ళకు కూడా సహాయం చేస్తాయి. అటువంటిది కూడా ప్రభుత్వం ఇస్తున్నది. అది కాకుండా దోమ దోమ పొడి వస్తుంది బాగా. దోమ పొడుకు ఆముదం నూనె రాక్షి ఇప్పుడు తయారు అవి పాకెట్లు కూడా అమ్ముతారు. ఇట్లా ఇట్లా ఇంత ఉంటాయి పచ్చగా. అది అక్కడక్కడ ఒక కట్టెకి వాస్తే ఆ దోమ ఇట్లా పోతుంటుంటే దానికి అంటకపోయి అక్కడనే చచ్చిపోతుంది. ఆ విధంగా కూడా రైతు చేసుకోవచ్చు. పొలంలో రెండు మీటర్లన్నర కూడా పాయలు పెడితే గాలి కొట్టి స్టాండర్డ్గా ఉంటుంది. ఆ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. టీ ఆకారంలో కట్టెలు వాస్తే ఒక ఎకరంలో పది పదిహేను జాల వాస్తే పిట్టలు కర్రె పిట్టలు వచ్చి దాని మీద కూర్చుండి మనకు నష్టం చేసే పురుగులు వేటాడుకుంటూ తినేస్తాయి.